ఓం నమ శివాయ. మనం ఇప్పుడు కాశీలో 12 సూర్యనారాయణ మందిరాల్లో ఉన్నటువంటి ఆ 12 దేవాలయాల ప్రదర్శనలో భాగంగా ఇప్పుడు మూడవ రూపమైన సాంబాదిత్యుడు అనే సూర్యుడికి మూడో నామంతో ఉన్నటువంటి సాంబాదిత్యుడు ఆ దేవాలయానికి వచ్చాము. ఇప్పుడు మనం దేవాలయంలోకి వెళ్దాము. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణ.
वही खाली करावला।
మహాదేవ మహాదేవ మహాదేవ. ఓం గ్రిణీ సూర్యాయ నమః. ఓం గ్రిణీ సూర్యాయ నమః. ఓం గ్రిణీ సూర్యాయ నమః. ఈరోజు ఆదివారం, సూర్యనారాయణుడి రోజు కాబట్టి భక్తులందరూ వీక్షించి తరించండి. ఓం సూర్యాయ నమః.